మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఖాజా నాయబ్ రసూల్ దర్గాలో హజరత్ ఖాజా నాయబ్ రసూల్ గారి ధర్మపత్ని దొరసానమ్మ గంధ మహోత్సవం సందర్భంగా దర్గా ఈవో షేక్ మహమ్మద్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఎస్జీఎన్ ఫయాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో గంధ మహోత్సవము, విద్యుత్ దీపాలంకరణ అనంతరం ఎస్జీఎన్ హఫీజ్ పాషా, ఎస్జీఎన్ జునేద్ ఖాద్రి ఆధ్వర్యంలో చిరాగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో భక్తులు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.